ఆత్మీయ బంధువులందరకు నమస్కారము. మిత్రులారా, నేను మీ suryadatta swami. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఓం శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ అనే నామము విజయతారక మంత్రము. ఇది శాస్త్ర పద్ధతిలో రానగా 2, మానగా 5గా ఇలా రామ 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 అన్నప్పుడు 2 × 5 2 × 5 2 × 5 1000గా విష్ణు సహస్రనామము, లలితాదేవి సహస్రనామము స్మరణము చేసిన దానితో సమానమని ప్రతీతి. మిత్రులారా, లోక కళ్యాణార్థం నిర్వహించే శ్రీ సీతారామచంద్ర స్వాముల కళ్యాణము మీ అందరి జీవితాలలో కళ్యాణ గుణాలను, శుభాలను, సుఖాలను ప్రాప్తింపజేయాలని శ్రీరామ అనే విజయతారక మంత్రం సర్వకాల సర్వావస్థలయందు సర్వకార్యములయందు విజయాలు సిద్ధింపజేయాలని సదా ఆ శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపులైన శ్రీ సీతారామచంద్ర స్వాములను ప్రార్థిస్తూ రామయ్య కళ్యాణ గుణ ఘన విజయములను కీర్తించే శ్రీ రఘువీర గద్యం ఆలపిస్తూ శ్రీ సీతారామ వంశ వృక్షాలను విశదపరుస్తున్నాను. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు suryadatta swamiji అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్, లైక్, కామెంట్ చేయండి.
జయ జయ మహావీర మహాధీర దౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్జర నిర్ధారిత నిరవధిక మహాత్మ్య దశవదన దమిత దైవత పరిషదభ్యర్థిత దాశరథి భావ దినకర కుల కమల దివాకర దివిషదధిపతి రణ సహచరణ చతుర దశరథ చరమ రుణ విమోచన కోసల సుతా కుమార భావ కంచుకిత కారణకార కౌమార కేలి గోపాయిత కౌశికాధ్వర రణాధ్వర దుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జన విమత విమతన దుర్లలిత దోర్లలిత తనుతర విజిక వితాడన విఘటిత విచరారు చరారు తాటక తాటకేయ
జడ కిరణ శకలధర జటిల నటపతి మకుట తట నటన పటు విబుధ సరిదతి బహుళ
మధుగలన లలిత పద నలిన రజ ఉపమృదిత నిజ వృజిన జగదుపల తను రుచిర పరమ మునివర యువతి నుత కుశిక సుత కథిత విదిత నవ వివిధ కదా మైథిల నగర సులోచనాలోచనా చకోర చంద్ర కండ పరశుకోదండ ప్రకాండ కండన సౌండ భుజ దండ చండ కర కిరణ మండల బోధిత పుండరీక వన రుచి లుంటాకలోచన మోచిత జనక హృదయ శంకాతంక పరిహృత నిఖిల నరపతి వరణ జనక దుహితు కుచతట విహరణ సముచిత కరతల శతకోటి శతగుణ కఠిన పరశుధర మునివర కరధృత దురవన మదమని జదనురాకర్షణ ప్రకాశిత పారమేష్ట్య క్రతుహర శిఖరి కంతుక వృతున్ముఖ జగదరుంతురజిత హరి దంతి దంత దంతుర దశవదన దమన కుశల దశశత భుజముఖ నృపతి కుల రుధిర జర భరిత మృదు కర తటాక తర్పిత పితృక భృగుపతి సుగతి విగతి కరణత పరుడి శుభ పరిగా.
సీతారాముల వారి వంశవృక్షముల గూర్చి తెలుసుకుందాం. ముందుగా రాముల వారు ప్రప్రథమంగా అవ్యక్తము, అవ్యక్తము నుండి వ్యక్తము, వ్యక్తము నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచి నుండి కాశ్యపుడు, కాశ్యపుడి నుండి సూర్యనారాయణుడు, సూర్యనారాయణుడి నుండి మనువు, మనువు నుండి ఇక్ష్వాకు, ఇక్ష్వాకుకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువు, పృథువికి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమారుడికి మాంధాత, మాందాతకి సుసంధి, ఈ సుసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్తు అను ఇద్దరు కుమారుడు, ధ్రువసంధికి భరతుడు, భరతుడికి అసితుడు, అసితుడికి సగరుడు, సగరుడికి అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడికి భగీరథుడు, భగీరథుడికి కకుత్సువు, కకుత్సువుకి రఘువు, రఘువుకి ప్రవర్ధనుడు, ప్రవర్ధనుడికి శంఖనుడు, శంకనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రకుడు, శీఘ్రకుడికి మరువు, మరువుకి ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషువికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజుడు, అజుడికి దశరథుడు, దశరథ మహారాజుకి రామ laxmana భరత శత్రుఘ్నుడు. మరి రాముల వారి సంతానం లవకుశలు. ఈ విధంగా రాముల వారి వంశవృక్షం ఉంది. సీతమ్మ వారి వంశవృక్షము. ముందుగా నిమి, నిమికి మితి, మితికి ఉదావసువు, ఉదావసుకి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు, దేవరాతుడికి బృహద్రథుడు, బృహద్రథుడికి మహావీరుడు, మహావీరుడికి సుధృతి, సుధృతికి దృష్టకేతుడు, దృష్టకేతుడికి హర్షసుడు, హర్షసుడికి ప్రతీందకుడు, ప్రతీందకుడికి కీర్తిమేధుడు, కీర్తిమేధుడికి దేవమేధుడు, దేవమేధుడికి విభుతుడు, విభుతుడికి మహీంద్రకుడు, మహీంద్రకుడికి కీర్తిరథుడు, కీర్తిరథుడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి రస్వరోముడు, రస్వరోముడికి జనక కుశధ్వజులు, జనకుడి కుమార్తె సీతామాత. ఈ విధంగా సీతామాత వంశవృక్షం ఉంది. మిత్రులారా, మీ అందరకు శ్రీ సీతా శ్రీరామచంద్ర స్వాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా తోడుగా నీడగా ఉండి నడిపించాలని సదా సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఇక సెలవు. మళ్ళీ మరొక అంశంతో కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.